విన్నర్‌గా నిఖిల్ గెలిచిన తర్వాత తన అమ్మగారికి ట్రోఫీ ఇచ్చి, ఈ ట్రోఫీ మా అమ్మగారిదే అని చెప్పటం అందరినీ కూడా ఆనందపరిచింది. అయితే నిఖిల్ వాళ్ళ మదర్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. తన లైఫ్‌లో కూడా వాళ్ళ మమ్మీ తర్వాత ఎవరైనా అని చెప్తారు. అయితే ఈరోజు బిగ్ బాస్ సెలబ్రేషన్స్ అంటే విన్నింగ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇక త్వరలో ఒక గెట్ టుగెదర్ అయితే నిఖిల్ ప్లాన్ చేయబోతున్నాడు. ఈ క్రమంలో నిఖిల్ ఒక సూపర్ డూపర్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. మొన్నటి వరకు కూడా వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ మైసూర్‌లో ఉండేవారు. నిఖిల్ ఒక్కడే హైదరాబాద్‌లో ఉండడం జరుగుతుంది. అలాగే వాళ్ళ తమ్ముడు మైసూర్‌లో చదువుకోవడం జరుగుతుంది. ఇక ఇప్పుడు వాళ్ళ చదువు వాళ్ళ తమ్ముడు చదువు పూర్తయిపోతున్న క్రమంలో నిఖిల్ వాళ్ళ మదర్‌ని, ఫాదర్‌ని హైదరాబాద్‌కి షిఫ్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకనంటే ఈ మూడు నెలల పాటు వాళ్ళ మమ్మీ, డ్యాడీని బాగా మిస్ అయ్యాడు నిఖిల్. అందుకని ఇక ఫర్దర్‌గా తన పేరెంట్స్‌ని తనతోనే పెట్టుకుని ప్రేమగా చూసుకోవాలని అనుకున్నాడు. అందుకని వాళ్ళ ప పేరెంట్స్ ఇద్దరిని కూడా అంటే వాళ్ళ బ్రదర్ కొన్నాళ్ళ పాటు అక్కడ చదువుకుని, చదువు పూర్తయిపోయిన తర్వాత హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఇక ఆహ్, వాళ్ళ పేరెంట్స్‌ని తానే దగ్గరుండి చూసుకోవాలని, వీలుంటే హైదరాబాద్‌లోని ఒక మంచి ఇల్లు కొనాలన్న ఆలోచనలో ఉన్నాడట నిఖిల్. మరి అదే జరిగితే మాత్రం చాలా హ్యాపీ అని చెప్పుకోవచ్చు.